Hi friends, welcome back to our channel Brindavanam it's my world. నేను మీ స్వప్నాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో బెల్లం తాలికలు. వినాయక చవితి వస్తుంది కదా ఫ్రెండ్స్, వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం తాలికలు ఈ విధంగా కొంచెం హెల్తీగా చేసుకుందాం మనం. ఆలస్యం చేయకుండా ప్రాసెస్ చూసేద్దామా? ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. దాంట్లోకి ఒక టీ స్పూన్ షుగర్ యాడ్ చేశాను. ఇలా షుగర్ యాడ్ చేయడం వల్ల ఏంటి అంటే మనకి తాలికలు కొంచెం చప్పగా కాకుండా కొంచెం స్వీట్నెస్గా తగులుతాయి అన్నమాట. ఇదంతా ఒకసారి కలిపేసుకొని కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మన గట్టి పిండి ముద్దలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెంగా తీసుకొని తాలికల్లాగా మనం తాల్చుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం అన్ని తాలికల్ని రెడీ చేసుకుందాం. కొంచెం సన్నగా ఈ విధంగా అన్నీ రెడీ చేసుకున్నాం. చూడండి, మనకి ఎంత సన్నగా వీలవుతే అంత సన్నగా చేసుకుంటే బాగుంటాయి. కొంచెం ఓపికతో చేసుకోవాలి, కొంచెం టైం ఎక్కువగా పడుతుంది. నాకైతే ఈ కొంచెం పిండికి హాఫ్ అన్ అవర్ టైం పట్టింది ఫ్రెండ్స్. కొంచెం ఓపికగా చేసుకుంటే ఎంత టేస్టీ అండ్ హెల్దీ బెల్లం తాలికల పాయసం రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన రెండు గ్లాసుల వాటర్ పెట్టుకున్నాను. దాంట్లోకి ఒక కప్పు బెల్లం వేసుకున్నాను. ఆ బెల్లం మొత్తం కరిగించేసి వేరొక బౌల్లోకి వడపోసుకున్నాను. ఇది చూడండి, ఒకసారి అంతా పొంగొచ్చింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న తాలికలు ఏవైతే ఉన్నాయో వాటిని యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, తాలికలు అనేవి ఆటోమేటిక్గా విడిగా పైకి వచ్చేస్తున్నాయి కదా. ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, మనకి వాటర్ అనేది కాస్త దగ్గర పడింది. అలాగే మనం వేసుకున్న తాలికలు కలర్ చేంజ్ అయ్యాయి చూసారా. ఇప్పుడు దీంట్లో ఒక పించ్ ఆఫ్ ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. ఇది మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇదంతా ఒకసారి తిప్పేసుకొని ఇంకొక టూ మినిట్స్ దీన్ని ఇలాగే ఉడకనిద్దాం, కాస్త దగ్గర అవ్వాలి. చూడండి, టూ మినిట్స్ తర్వాత మొత్తం దగ్గర అయిపోయింది కదా. ఇంకా దీన్ని ఒకసారి చెక్ చేసుకుందాము, మనకి తాలికలు అనేవి ఉడికాయో లేదో. చూడండి, మనం ఇలా అనగానే తాలికలు అనేవి విరిగిపోతున్నాయంటే చక్కగా ఉడికిందన్నమాట. ఇంకెప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని కాస్త చల్లారివ్వాలి, చల్లారబెట్టుకోవాలి. పూర్తిగా చల్లగా అయింది చూడండి. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ పాలు, కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కాకుండా మనం స్టవ్ మీద ఉన్నప్పుడే పాలు యాడ్ చేసామనుకోండి, పాలు అనేవి విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందుకే నేను మన తాలికలు అనేవి మొత్తం చల్లగిన తర్వాతే పాలను యాడ్ చేసుకున్నాను. ఇలా వేయడం వల్ల మనకి చిక్కబడకుండా మన సేమియా తిన్న ఫీలింగ్ కలుగుతుంది, అలాగే ఉంటుంది. అదే కన్సిస్టెన్సీలో సేమియా అయితే ఏదే ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో మన ఈ తాలికలు కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వేయించుకునే డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ వచ్చేసి కాస్త ఎండు కొబ్బరి, బాదం, కాజు, కిస్మిస్ ఇవి నేతిలో వేయించేసుకొని అదే నేతితో సహా మన పాయసంలో వేశాను. ఇప్పుడు ఇది వేరొక బౌల్లోకి తీసేసుకొని మనం నైవేద్యం పెట్టేసుకోవడానికి మన బెల్లం తాలికల పాయసం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, మనం వేసిన తాలికలు అనేవి మనం ఏ సైజులో వేసామో కాస్త లావ్ అయ్యాయి ఉడికి అంతే, కానీ విరిగిపోలేదు. చూసారా ఎలా వేసిన పా తాలికలు అలాగే ఉన్నాయి. చూడండి, ఇది ఒకసారి నేను మీకు విరిచి చూపిస్తాను ఎంత సాఫ్ట్గా ఉందో చూసారా. ఎప్పుడు మనము రైస్ ఫ్లోర్తో కాకుండా ఈసారి కొంచెం డిఫరెంట్గా హెల్తీగా ఇలా గోధుమ పిండితో బెల్లం తాలికలు చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి. మీరు ఇష్టంగా తింటారు. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel. And thank you for watching.